నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు. ఆరోగ్యమే మహాభాగ్యం ఈ కొటేషన్ అనేది చాలాసార్లు విన్నాము, చాలాసార్లు అందరికీ కూడా చెబుతూ వచ్చాము. నేనైతే గత 20 సంవత్సరాల నుంచి స్కూల్ రన్ చేస్తానని చెప్పాను. నా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి ప్రతిరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అని ప్రతిరోజు చెబుతూ వచ్చాము. మనం ఆరోగ్యంగా ఉన్నట్టయితే దానిని మించిన సంపద లేదు. ఒబెసిటీకి సంబంధించి ఒక వీడియో అయితే నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. అది మన సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో ఎంఎం కీరవాణి గారు ఇంటర్వ్యూ చేసినటువంటి ఇంటర్వ్యూ. అది చిన్న క్లిప్పింగ్ అయితే మీకు వేస్తాను, చూడండి.
నేను బాంబేలో ఒక డాక్టర్ని కలిశానండి.
సార్.
కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, 3 వస్తువులు మీరు మానేస్తే మీరు మీ లైఫే చేంజ్ అయిపోద్ది అన్నట్టుగా చెప్పారండి ఆయన. అదేంటంటే షుగరు, మిల్క్ ప్రోడక్ట్స్, గోధుమ, ఈ 3 మానేయమని చెప్పారండి. సరే, నేను అంటే ఎవరో అన్నారని అలా ఈయన అలా చెప్పారంటే ఎవరో చెప్పారు, ఫ్రెండ్ ఎవరో అన్నారు, ఆ 3 మానేసి ఇంకేమన్నా తినడానికి అన్నారు. మరి ప్రపంచం అంతా వాటి మీదే ఉంది కదా అని. షుగర్ కన్నా డేంజర్ గోధుమ అని చెప్పి ఒకళ్ళు అన్నారండి. నా ఫిట్నెస్ కోచ్ ఎవరో అన్నారు ఆయన. సో అది మీరు ఏకీపిస్తారు దాంతో?
సార్, షుగరు గోధుమలు రెండు ఈక్వలే సార్.
అంటే ఈక్వల్లీ డేంజరస్ అని.
అంతే. షుగర్ ఏ ప్లేస్లో నించుందో అదే ప్లేస్లో గోధుమలు, రైసు అన్నీ నించున్నాయి సార్. నేను చపాతీయే తింటాను, నేను రైసే తిన్ను, నేను అయినా వెయిట్ తగ్గట్లేదని నా దగ్గర చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు సార్. మీరు చపాతీ తిన్నా, మీరు షుగర్ తిన్నా ఒకటే, మీరు రైస్ తిన్నా ఒకటే, కార్బోహైడ్రేట్స్, మీరు స్వీట్ తిన్నా, రైస్ తిన్నా, చపాతీ తిన్నా ఒకటే.
కార్బోహైడ్రేట్స్,
లో గ్లైసిమిక్ ఉండే ఫుడ్స్ లైక్ కొర్రలు, అవిసెలు, తృణధాన్యాలు అండ్ కిన్వా చాలా మంచిది sir.
తృణధాన్యాలు,
And brown rice, red rice, black rice, ఇవన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్. అంటే రోజు అవే తిని బతకాలా?
మన క్లిప్పింగ్ చూశారు కదా. తినేటువంటి ఆహార పదార్థాల్లో పంచదార ఎంత ప్రమాదకరమైందో అదేవిధంగా గోధుమలు కూడా చాలా ప్రమాదకరమైనది. పంచదారనే మనం జనరల్గా షుగర్ వస్తుంది, ఎక్కువ తినకూడదని చెప్పేసి చెప్తూ ఉంటారు, స్వీట్ తినకూడదు, ఊబకాయం వస్తుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ పంచదార మానేసి షుగర్ తగ్గాలన్నా, ఊబకాయం తగ్గాలన్నా, అంటే బరువు తగ్గాలన్నా మనం చాలామంది గోధుమ పిండితోటి చపాతీలు వేసుకుని తింటూ ఉంటాము, ఎక్కువ గోధుమ కంటెంట్ వాడుతూ ఉంటాము. కానీ అది కూడా తినకూడదు, అది కూడా ప్రమాదకరమైనది. షుగరు, రైసు ఎలా అయితే ప్రమాదకరమైనటువంటివి అని చెబుతున్నారో అదే లిస్టులోకి గోధుమలు కూడా రావడం జరిగింది. మరి అయితే ఏం తినాలి?
ఏం తింటే, ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలు తింటే షుగరు బీపీ కంట్రోల్లో ఉండి బరువు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది అని కనుక మనం చూసినట్టయితే యూట్యూబ్లో వీడియోస్ చాలా వస్తాయి. ఒక్కొక్క డైటీషియన్ ఒక్కొక్క రకమైనటువంటి diet చెప్తూ ఉంటారు. ఈ విధంగా తినండి, మీకు బరువు తగ్గుతారు, షుగరు బీపీ తగ్గుతారు అని చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మన కృషి పీపుల్ మార్ట్లో అత్యద్భుతమైనటువంటి ఒక ప్రోడక్ట్ అయితే ఉంది, అది రాగి మాల్ట్. ఓకేనా సార్? సో రాగి మాల్ట్ గురించి చర్చించబోయే ముందు, విషయంలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సంబంధించినటువంటి, మన కృషి మార్ట్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీతో పాటు మీ ద్వారాగా 10 మందికి మన వీడియోస్ అన్నీ చేరడం ద్వారా వాళ్ళు కూడా ఉబకాయం నుంచి బయటపడి షుగరు బీపీ కంట్రోల్లో ఉంచుకుని ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో my dear friends, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తే రాగి మాల్ట్, ఓకేనా? రాగి మాల్ట్లో ఉండేటువంటి కంటెంట్ ఏంటి? మనకి షుగరు బీపీ కంట్రోల్లో ఉండాలన్నా ఏం తినాలి అంటే చాలామంది మిల్లెట్స్ తినాలి. మిల్లెట్స్ అంటే ఏంటి? రాగులు, సజ్జలు, కొర్రలు, అవిసెలు, ఇటువంటివన్నీ తినాలని చెప్తూ ఉంటారు. అవి తినడానికి కొంచెం హార్డ్గా ఉంటాయి, ఎక్కువసేపు నానబెట్టాలి, ఎక్కువసేపు ఉడకబెట్టాలంటాము. ఆల్రెడీ మనం రైస్ కంటెంట్ తినడం అలవాటు పడిపోయాము. మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి బిజీ బిజీ లైఫ్లో వాటిని మనకు అనుకూలంగా తయారు చేసుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. My dear friends, విషయంలోకి వస్తే మన కృషి మార్ట్లో లభించేటువంటి రాగి మాల్ట్ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన రాగి మాల్ట్లో 9 రకాల ప్రకృతి సంపదతో తయారు చేయబడిన రాగి మాల్ట్ అండి. వేసవి తాపానికి మరియు శరీరంలో ఉన్న అతి వేడిని తగ్గించి శక్తిని అందిస్తుంది. ప్రకృతి సిద్ధమైన ప్రోటీన్లు, విటమిన్లు, కార్బోహైడ్రేట్స్, మినరల్స్ కలిగిన రాగి మాల్ట్. ఏమేమి చిరుధాన్యాలు ఉన్నాయి అనేది మనం చూద్దాము. మొలకెత్తిన రాగులు, పెసలు, శనగలు, గోధుమలు మరియు బార్లీ, జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చపప్పు, గుమ్మడిపప్పు. వీటిని డైరెక్ట్గా గింజల రూపంలో కాకుండా వాటిని మొలకెత్తించి, మనకందరికీ తెలుసు, మన గింజల రూపంలో తీసుకోవడం కంటే మొలకెత్తిన విత్తనాల రూపంలో తీసుకున్నట్టయితే కనుక మనకి మన ఆరోగ్యానికి మొలకెత్తినటువంటి గింజలు తిన్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటాము. బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, జీర్ణశక్తి పెరుగుతుందని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ అవి అన్ని రకాలు కూడా మొలకెత్తించి తినాలి అంటే మనకి కష్టసాధ్యం. మనం రెగ్యులర్గా బిజీ లైఫ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అటువంటివన్నీ చెయ్యాలి. మన ఇంటి దగ్గర చేసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి మనం పరిస్థితులకి లోబడి మనం కాంప్రమైజ్ అయ్యి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. సో ఇక్కడ మనం చెప్పినటువంటి రాగులు, పెసలు, శనగలు, గోధుమలు, బార్లీ, జీడిపప్పు, పుచ్చపప్పు, గుమ్మడిపప్పు ఇవన్నీ కూడా మొలకెత్తించి మొలకల ద్వారా ప్రాసెసింగ్ చేసి పొడి చేసినటువంటి రాగి మాల్ట్. రాగి మాల్ట్ వాడడం మూలంగా మనకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటో చూద్దాం. రాగులు ఎక్కువ శాతం ఉండడం వల్ల రాగుల్లో ఉండే ఫైటోకెమికల్స్ జీర్ణక్రియ వేగాన్ని తగ్గించి గ్లూకోజ్ త్వరగా విడుదల కాకుండా నియంత్రించి షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతాయి. షుగర్ అనేది మన బాడీలో ఎందుకు ఎక్కువగా పెరుగుతుంది? మనం తిన్నటువంటి ఆహార పదార్థం ఏదైతే ఉందో అది ఇమీడియట్గా జీర్ణమైపోయి తొందరగా జీర్ణక్రియ ప్రాసెస్ జరిగిపోయి, జీర్ణక్రియ జరిగిన వెంటనే మనం తిన్నటువంటి ఆహార పదార్థంలో ఉన్నటువంటి గ్లూకోజు మన రక్తంలో కలిసిపోయి మన బాడీలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ అనేవి విపరీతంగా పెరిగేటువంటి ఆస్కారం ఉంది. రైస్ పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు అందరూ కూడా సన్న బియ్యం తింటున్నారు. గిద్ద మైసూర్ అని, లేకపోతే సాంబా మైసూర్ అని, లేకపోతే సన్న బియ్యం. అవి ఏమవుతాయంటే మనం తిన్న వెంటనే ఇమీడియట్గా తొందరగా జీర్ణమైపోతాయి. జీర్ణమైన వెంటనే గ్లూకోజ్ అనేది మన బాడీలోకి ఇమీడియట్గా చేరి షుగర్ లెవెల్స్ పెరిగిపోవడం అనేది జరుగుతుంది. పూర్వం మన పెద్దలు తినేటువంటి ఆహార పదార్థాలు ఏముండేవంటే ధాన్యం పరంగా చూసుకున్నట్టయితే రైస్ ఏదైతే ఉందో అది చాలా లావుగా ఉండి అది జీర్ణం అవ్వడానికి చాలా ఎక్కువ టైం తీసుకునేది. ఆ ఎక్కువ టైం తీసుకునేటువంటి పరిస్థితుల్లో గ్లూకోజ్ అనేది మన బ్లడ్లో కొంచెం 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 వచ్చి మన బాడీలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని సమతూకంగా పెట్టేటువంటి పరిస్థితులు అయితే చూసేవాళ్ళం. అందుకే మన పూర్వీకులు అంటే మన తాతలు కానివ్వండి, ముత్తాతలు కానీ వాళ్ళకి షుగరు బీపీలు అంటే ఏంటో తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ రోజులు మారే కొద్దీ, మన అలవాట్లు మారే కొద్దీ మనం సన్న బియ్యంలోకి రావడం జరిగింది. ఇన్స్టెంట్గా తినేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో, అంటే టైం సరిపోక, మన బిజీ లైఫ్లో టైం సరిపోక ఇన్స్టెంట్గా ఏవైతే ఉన్నాయో ఆహార పదార్థాలు తీసుకోవడం మూలంగా అవి తొందరగా జీర్ణక్రియకు వచ్చేసి ఎనర్జీ లెవెల్స్ని తగ్గిస్తుంది. అదేవిధంగా మనకి షుగర్ లెవెల్స్ అనేది విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాగుల్లో ఉండేటువంటి ఫైటోకెమికల్స్ జీర్ణక్రియ వేగాన్ని తగ్గించి గ్లూకోజ్ త్వరగా విడుదల కాకుండా చేస్తుంది. మొలకెత్తిన విత్తనాలు రోగనిరోధక శక్తిని పెంచి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి.
మొలకెత్తిన విత్తనాల మూలంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం, మొలకెత్తిన విత్తనాలు తిన్నట్టయితే కనుక మన బాడీలో మనకి ఎటువంటి రోగాలు కూడా తొందరగా దరిచేరవు. ఒకవేళ వచ్చినా సరే నిరోధక శక్తి అనేది పెరిగి మనకి అంత తొందరగా ఎనర్జీ లాస్ అవ్వకుండా హెల్తీగా ఉంచేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. సో రాగుల ద్వారా కాల్షియం కావలసినంత దొరకడంతో ఎముకలు, దంతాలు దృఢంగా తయారవుతాయి. రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో ఉన్నటువంటి ఎముకలు, దంతాలు కూడా చాలా దృఢంగా తయారవుతాయి. మన రాగి మాల్ట్లో పీచుతో పాటు నియాసిన్ ఉండడం మూలంగా కొలెస్ట్రాల్ను బాగా తగ్గించి, కొలెస్ట్రాల్ అనేది అసలు ఉండదు, కొలెస్ట్రాల్ను బాగా తగ్గించి చెడు కొలెస్ట్రాల్ను నివారించి అధిక బరువు నుండి ఉపశమనం కలిగిస్తుంది. అధిక బరువు అనేది లేకుండా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ సమతూకంలో పెడుతుంది, మనకి ఎటువంటి ఒబసిటీ రాకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంది. రాగి మాల్ట్లో పీచు పదార్థాలు అధికంగా ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారించి ఆరోగ్యంగా ఉంచుతుంది. మన రాగి మాల్ట్లో పీచు పదార్థాలు అంటే మొలకెత్తిన విత్తనాల్లో పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పీచు పదార్థం అధికంగా ఉండడం మూలంగా ఏమవుతుంది, మనకి జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ను నివారిస్తుంది. అంతేకాకుండా మలబద్ధకం నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. ఫ్రీగా మోషన్ అయినట్టయితే, మలబద్ధకం లేకుండా ఉన్నట్టయితే అందరూ కూడా 90% ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. రాగి మాల్ట్లో మనం ఒక 100 గ్రాముల రాగి మాల్ట్లో ఉండేటువంటి పోషకాలు ఏమనేది మనం చూసుకున్నట్టయితే క్యాలరీస్ 432.8 గ్రాములు, ప్రోటీన్స్ 36.5 గ్రాములు, కార్బోహైడ్రేట్స్ 56.34 గ్రాములు, కాల్షియం 344.7 గ్రాములు, ఫ్యాట్ 4.15 గ్రాములు, ఐరన్ 8.67 గ్రాములు. మనకి కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ కానివ్వండి, ఫ్యాట్ కానీ కంటెంట్ చాలా తక్కువ ఉంది. 100 గ్రాముల రాగి మాల్ట్లో చూసుకున్నట్టయితే కనుక కార్బోహైడ్రేట్స్ ఎంత అండి, 56.34 గ్రాములు అంతే. తర్వాత ఫ్యాట్ చూసుకున్నట్టయితే 4.35 గ్రాములు, క్యాలరీస్ 432.8 గ్రాములు. మన బాడీకి కావాల్సిన క్యాలరీస్ 400 గ్రాములు మనకి ఇంచుమించుగా యాడ్ అవుతున్నాయి. అంతేకాకుండా ఐరన్ ఏమో 8.6 గ్రామ్స్, తర్వాత కాల్షియం 344.7 గ్రాములు. కాల్షియం కూడా చాలా అధికంగా ఉంది మన రాగి మాల్ట్లో. ఓకేనా సార్? సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి మన రాగి మాల్ట్ ఏ విధంగా తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. మనం రాగి మాల్ట్ తీసుకున్న తర్వాత ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఈ విధంగా పౌడర్ రూపంలో ఉంటుంది. చాలా నీట్గా మొలకెత్తినటువంటి విత్తనాలని ప్రాసెసింగ్ చేసి, ప్రాసెసింగ్ అంటే శుభ్రం చేసి మనం పౌడర్ కింద తయారు చేస్తారు. ఈ పౌడర్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చూసుకున్నట్టయితే కనుక ఒక కప్పు వాటర్ తీసుకుని అందులో మనకు కావాల్సినంత రాగి మాల్ట్ పౌడర్ ఏదైతే ఉందో 2 టేబుల్ స్పూన్ల, 3 టేబుల్ స్పూన్ల, 4 టేబుల్ స్పూన్లు అనేది మన ఇష్టం. మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసి బాగా మిక్స్ చేసి పౌడర్ అంతా కూడా ఉండల కింద లేకుండా బాగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుని ఇంకొక కప్పు వాటర్ ఏదైతే ఉందో అది దాన్ని బాగా మరిగించాలి. ఆ మరిగించినటువంటి వాటర్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి రాగి మాల్ట్ లిక్విడ్ని యాడ్ చేసి సిమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచినట్టయితే జావ రూపంలో లిక్విడ్ అనేది తయారవుతుంది. సో దాంట్లో మనకు కావాలనుకున్నట్టయితే కనుక ఒక గ్లాస్ పాలు వేసుకుని దాంట్లో అవసరం అనుకున్నట్టయితే బెల్లం కానీ తేనె కానీ కలుపుకుని తీసుకోవచ్చు. ఓకేనండి. ఆ విధంగా తీసుకోవడం మూలంగా మన బాడీలో కాల్షియం వస్తుంది, క్యాలరీస్ పెరుగుతాయి, ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. మన రాగి మాల్ట్ యొక్క గొప్పతనం ఏంటంటే బాగా సన్నగా ఉండి సరిగా ఫుడ్ తినట్లేదు అన్న వాళ్ళకి చక్కగా భోజనం చేస్తారు, ఆకలేస్తుంది వాళ్ళకి ఫుడ్ తింటారు. బాగా ఉబకాయం ఉంది, ఎక్కువ వెయిట్ ఉంది అనుకున్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నట్టయితే కనుక వెయిట్ లాస్ అవుతుంది. అదేవిధంగా షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి కంట్రోల్లో ఉంటాయి. ఎముకలు దృఢంగా తయారయ్యి దంతాలు పటిష్టంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నేను పర్సనల్గా నోటీస్ చేసింది ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది కూడా కంట్రోల్ అవుతుంది. ఇక్కడ కంటెంట్లో మనకి ఇక్కడ హెయిర్ ఫాల్ కంట్రోల్ అని చెప్పేసి వాడు ఇవ్వలేదు, కానీ నేను పర్సనల్గా ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు చెప్పిన వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది, జుట్టు కూడా దృఢంగా తయారవుతుందని చెప్పినటువంటి రిజల్ట్స్ అయితే మనం చూసాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైనటువంటి ప్రోడక్టు మన కృషి మార్ట్లో ఉంది. అరకిలో వస్తుంది, 500 గ్రామ్స్ వస్తుంది. కాస్ట్ వచ్చి 160 రూపీస్. ఓకేనా సార్. మన కృషి మార్ట్లో ఉన్నటువంటి రాగి మాల్ట్ ఏదైతే ఉందో ఈ రాగి మాల్ట్తో పాటు మనకి ఒక రాక్ సాల్ట్ ప్యాకెట్ కూడా మన రాగి మాల్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, మజ్జిగతో తాగొచ్చు, పాలు కలుపుకుని తాగొచ్చు, లేదంటే కనుక మామూలుగా ప్యూర్గా మనం ఏదైతే చేసుకున్నామో దాన్ని కూడా డైరెక్ట్గా తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీంతోపాటు మనకి ఒక రాక్ సాల్ట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది 160 రూపీస్. మన కృషి పీపుల్ మార్ట్ నుంచి లైఫ్ లాంగ్ ఆఫర్ ఏంటంటే 50% క్యాష్ బ్యాక్ వస్తుంది my dear friends. మన కృషి పీపుల్ మార్ట్లో గ్రాసరీస్ మీద, స్పైసెస్ మీద, మనకి హెర్బల్ ప్రొడక్ట్స్ మీద, అంటే రాగి మాల్ట్ ఇటువంటి వస్తువుల మీద 50% క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే ఇది అరకిలో 160 రూపాయలు అయినట్టయితే తిరిగి 80 రూపాయలు క్యాష్ బ్యాక్ రూపంలో మీకు మన కృషి పీపుల్ మార్ట్కి సంబంధించినటువంటి ఇన్కమ్ ప్లాను ఏ విధంగా అయితే ఉందో దాని ప్రకారం మనకి మంత్లీ 5% చొప్పున 80 రూపీస్ అనేవి పూర్తిగా మీకు రిటర్న్ రావడం అనేది జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని వాడి చూడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనకి బాక్స్ మీద కూడా మీరు చూసుకున్నట్టయితే హెల్త్ is wealth అనేటువంటి క్యాప్షన్తోనే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మీరు హ్యాపీగా దీన్ని ఉపయోగించండి, మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కృషి పీపుల్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఇన్కమ్ ప్లాన్ వీడియో మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే కనుక ఇన్కమ్ ప్లాన్ కూడా స్టడీ చేయండి. మన కృషి పీపుల్ మార్ట్లో రాగి మాల్ట్తో పాటు హెర్బల్కి సంబంధించినటువంటి 100 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి కృషి పీపుల్ మార్ట్ని విజిట్ చేయండి. విజిట్ చేసి ప్రొడక్ట్స్ చూసిన తర్వాత మీకు నమ్మకం కలిగిన తర్వాతే మన ఇన్కమ్ ప్లాన్లో ఇన్వాల్వ్ అవ్వండి. ప్రోడక్ట్ ఒకసారి టెస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్టయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగేశ్వరరావు. జై హింద్.